అందరికీ గుడ్ మార్నింగ్ అండి. నేను Neeraja rayee. పిల్లలకి హాలిడేస్ ఇచ్చేశారు. చిన్న అవుటింగ్ కోసం అని బయటికి వెళ్తున్నాను. మా పిల్లలు, మేము, మా వారు. నేను చాలా వరకు ఎప్పుడు బయట ప్రపంచాన్ని తక్కువ చూశానండి. భయం నాకు అసలు బయటకు వెళ్ళాలంటే ఏ ప్రమాదం ఎటు నుంచి వస్తుందో అనేటటువంటి ఒక భయంతో నేను ఎప్పుడు కూడా దగ్గర దగ్గర ఒక ట్వంటీ ఫైవ్ ఇయర్స్ వరకు నేను బయట ప్రపంచాన్ని తక్కువగా చూశాను. ఆ భయంతోనే ఎక్కడికి పోకుండా ఉండడానికి రెండు వందల పర్సెంట్ ట్రై చేస్తూ ఉంటాను నేను జనరల్గా. కానీ మధ్యలో నేను తెలుసుకునింది ఏంటంటే, సమస్య మనం ఎక్కడున్నా, భూమి మీద ఉన్నా, రోడ్డు మీద ఉన్నా, భూగర్భంలో ఉన్నా కూడా అది రావాల్సిన సమయానికి ఖచ్చితంగా మన దగ్గరకు వస్తుంది అని తెలుసుకున్నాను. అప్పటి నుంచి కనీసం మా పిల్లల కోసమన్నా ఈ భయాన్ని వీడి బయట ప్రపంచాన్ని చూడాలని ఇలా వెళ్తూ ఉంటాము. సో నేను చెప్పాలనుకునేది ఏంటంటే, సమస్యతో భయపడి మనం ఆగిపోతే మన ప్రయాణాన్ని సాగించలేము.